హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి వినాయక చవితి అయిపోయినా ఇప్పుడు పోస్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మీకు సిల్లీగా అనిపించవచ్చు ఈ విషయం, కానీ ఫస్ట్ టైం పాప ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తుందని తెలిసాక చాలా చాలా ఏడ్చానండి నేను. ఎంత ఏడ్చానంటే నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చి తీసుకు వెళ్ళేవారు కాబట్టి ఏ భయము ఉండేది కాదు. ఇప్పుడైతే తను ఒక్కరితే వెళ్ళి రావాలంటే నాకు చాలా భయం వేసింది, బాధ వేసింది, చాలా ఏడ్చాను కూడా. వెళ్ళిన ముందు రోజు అంతా ఏడ్చింది, తను ఏడ్చింది, నేనే ఏడ్చాను వెళ్ళనని. కానీ ఫ్యూచర్ కోసం చదువు చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పదని నచ్చ చెప్పి పంపించాను. కానీ నా గుండెకాయ తీసి పక్కన పడేసినట్టు అనిపించింది. అది పక్కన పెడితే తనకి క్లాస్కి వెళ్ళగానే 2 క్లాసెస్ అయ్యాయి. తర్వాత థర్డ్ క్లాస్లో మొత్తం అందరి స్టూడెంట్స్కి కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే ప్రాజెక్ట్ కింద గణేష్ని తీసుకురమ్మని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇచ్చారు. ఒక్కొక్కరికి నచ్చినవి ఒక్కొక్కరు తీసుకున్నారు. కొంతమంది మట్టి, కొంతమంది క్లే, కొంతమంది ఇలా తీసుకున్నారు. అందరూ క్లే మట్టే తీసుకున్నారంట. పాప ఒక్కరితే రైస్ ఫ్లోరు, పసుపు అంటే వరిపిండి, పసుపు ప్యాకెట్స్ అనేవి ఇంటికి తెచ్చుకుంది. ఇలా గణేష్ని చేసి ప్రాజెక్ట్ కింద ఇమ్మన్నారు అని చెప్పింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మార్నింగ్ ఏడ్చిందంతా కూడా నేను మర్చిపోయినట్టు అది జరిగింది. ఎందుకంటే నాకు నచ్చిన శివయ్య ఫ్యామిలీ నుంచి ఆ గణేశుడే వచ్చి పాపకు బ్లెస్ చేసినట్టు అనిపించింది. మీకు సిల్లీగా అనిపించవచ్చు, కానీ నాకు అలానే అనిపించింది. నాకు రాదు చేయడం, కానీ ట్రై చేశాను. ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి. ఇదేంద్ర బాబు, కాలేజీకి వెళ్తేనే ఇంత బాధ అనిపిస్తుంది, రేపు పెళ్లి చేసి పంపించాలంటే ఇంకెంతలా ఉంటుందనే ఆలోచన కూడా వచ్చింది. కానీ ఫ్యూచర్లో చదువు అనేది ఒక పార్ట్. ఎందుకంటే మన శరీరంలో గుండె ఎంత ఇంపార్టెంటో చదువు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ చదువు లేకపోతే ఆడపిల్లలే కాదు, మగపిల్లలే కాదు, ఎవరికి వాల్యూ ఉండదు. చదువు కనుక ఉంటే ఏ ఖండంలోనైనా ఏ దేశంలోనైనా మనం బతకొచ్చని నా ఫీలింగ్ అండి. ఇంకొకటి, మనం చేసిన గణపయ్యే కాలేజీలో చేసిన స్టూడెంట్స్ అందరికన్నా బాగుందని సార్లు మెచ్చుకున్నారని పాప ఇంటికి వచ్చి చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.